వాడికి కనిపించి ఓకే.
రెడీయా?
చెప్పండి, 12 నుంచి ఓకే అని.
నమస్కారాలు. ఏదైతే ఈ పట్టాల పంపిణీ అనేది కార్యక్రమాలు పెట్టి రోజు ఒక 5 వార్డులు 6 వార్డులు తిరుగుతా పట్టాలు ఇస్తా పదే పదే ప్రజల్ని డైవర్ట్ చేస్తా ఉన్నారు. మేము పదే పదే చెప్పాము, మేము చెప్పినా కూడా అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేడు. ఏంటంటే ఏదో విధంగా ప్రజల్లో మాయ చేయటానికి, ప్రజల్లో ఏదో విధంగా అబద్ధాలు చెప్పి దాన్ని కరెక్ట్ చేయటానికి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఒకటి మేము అదేమంటే ఏం చెప్పాడు, ఫస్ట్ 25,000 పట్టాలు మేము అక్కడ ఇవ్వబోతా ఉంటే ఎర్రజల్ల దగ్గర తెలుగుదేశం వాళ్ళు కేసేశారు, దానివల్ల పేద ప్రజలకు ఇవ్వలేకపోయాను అని చెప్తున్నాడు. దానికి కూడా మేము కంక్లూజన్ ఇచ్చాం. 25,000 పట్టాలు నువ్వు ఎక్కడైతే ఎర్రజల్ల ఇస్తున్నావో అది కరెక్ట్ కాదు, అది ఐరన్ ఓవర్ ఉంది, అది నీకు తెలుసు, అధికారులకు తెలుసు. ఎందుకంటే అంతకుముందు మేము కూడా అక్కడ ట్రిపుల్ IT పెట్టడానికి కానీ, అదేవిధంగా స్టేడియం కోసం కానీ, అదేవిధంగా టిడ్కో హౌసెస్ కూడా ఇప్పుడు మనం కొనాల్సిన అవసరం లేకుండా అక్కడే పెట్టి హైవేకి డబల్ రోడ్ వేసేసి హైవే నుంచి యాక్సెస్ ఇద్దామని చెప్పి అప్పుడు ఉండే మినిస్టర్ కానీ కలెక్టర్ కానీ మేమందరం కూడా పోయి చూసి చాలా ల్యాండ్ ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఒక 200 ఎకరాలు ట్రిపుల్ ఐటీకి, మనకు కావాల్సిన ఒక 150-200 ఎకరాలు టిడ్కో హౌసెస్కి ఒక దగ్గరే ఉండేటట్టుగా, స్టేడియంకి ఒక 30 ఎకరాలు, ఎందుకంటే అన్ని జిల్లాల్లో ఉంది, మన జిల్లాలో లేదని స్టేడియం కోసం అని చెప్పేసి మేము తిరిగాము, అన్నీ చేసాం. దానికి మళ్ళా వేరే రూట్ నుంచి వెళ్లకుండా హైవే మీద నుంచి కూడా యాక్సెస్గా మనం డబల్ రోడ్ వేయడానికి కూడా మేము ఆ రోజు ప్రపోజల్ చేసాం. ఆ తర్వాత అన్నీ చూసిన తర్వాతే అక్కడ ఫీజిబిలిటీ కాదు, చేయకూడదు, అది సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఆ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నాయి అని చెప్పేసి మేము ఆల్రెడీ చెప్పాము. మేము అందుకని మేము పోకుండా ట్రిపుల్ IT Kanigiri పంపించారు. మిగతాది మేము కొని చేసామయ్యా, నువ్వు అర్థం చేసుకోవయ్యా, తెలుగులోనే చెప్తున్నాము, అర్థమయ్యేటట్టు చెప్తున్నాము అని నేను 10 సార్లు చెప్తుంటే కూడా అతనికి బుర్రకెక్కకుండా ఊరకనే పదే పదే అక్కడ మేమేదో తెలుగుదేశం వాళ్ళు చేశారు, తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పేసి మాయ మాటలు జనాలకు చెప్పటం అది మంచి పద్ధతి కాదు. ఇంకొకసారి కూడా అలా కూడా చెప్పావంటే నీ విజ్ఞతకు వదిలేస్తున్నామని కూడా చెప్తున్నా. ప్రజలు అర్థం చేసుకోండి. మీ ద్వారా ప్రజలకు కూడా మేము తెలియపరిచేది అదే. అప్పుడు ఏం జరిగింది, ఇతను ఏం మాయ మాట్లాడుతున్నాడు అనేది కూడా మీరు గుర్తు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండో విషయం వచ్చేసి దీంట్లో కూడా మాట్లాడుతున్నాడు, మేము మళ్ళా కూడా నేను తీసుకొచ్చాను ఇన్ని కోట్లు, ఇంతమందికి నేను పట్టాలు ఇస్తా ఉంటే దీని మీద కూడా మళ్ళీ ఆపటానికని కుట్ర పడినారు, దీని మీద కూడా మళ్ళీ కేసు వేసారు అంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఎవరు వేశారు కేసు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా వేశారా? వేస్తే నువ్వు పేరు చెప్పు. తెలుగుదేశం వాళ్ళు ఎక్కడన్నా కేసు వేసి మేము ఆపాలనుకుంటే నువ్వు చేసే తప్పుడు పనులు ఆపాలంటే 2 నిమిషాలని చెప్పి మేము ఫస్ట్లోనే చెప్పాము. కానీ మేము కూడా పేదల కోసం, పేదలకి ఏదో విధంగా ఉపయోగపడుతుందని చెప్పేసి డబ్బులు వచ్చినాయి అని చెప్పిన తర్వాత మేము సైలెంట్ అయ్యింది తప్పితే నువ్వు చేసే పనులన్నిటి కూడా ఖచ్చితంగా ఒకే ఒక రోజులో వస్తుంది దాని మీద స్టే. కానీ మేము వెళ్ళలేదు, మీ పార్టీ వాళ్ళు వెళ్ళారు, మీ పార్టీ వాళ్ళు ప్రెస్లో చెప్పారు. దాన్ని మాకు కలిపేసేసి ఏదో అదేమంటే తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చెప్పి ఎట్లా అంటావు? నీకు ఆ మాత్రం బుర్ర లేదా, లేకపోతే ఆలోచన లేదా నీకు? అసలు వయసు ఏమో పెద్దదైపోయింది, నీకు అదే అర్థం కావట్లా, నీకేందో ప్రెస్టేషన్ మాకు అర్థం కావట్లా, పదే పదే ఏదో చెప్పేది ఊగిపోయేది, ఆ పద్ధతులు ఏంటో మాకు అర్థం కావట్లేదు. వేసినోడు ఎవడో నీకు తెలుసు, ప్రెస్లో మాట్లాడాడు అతను, ఎందుకు వేసారో అని ప్రెస్ వాళ్ళు అడిగితే ప్రెస్ వాళ్ళకి చెప్పాడు. అతను ఏ పార్టీలో ఉన్నాడు ఇప్పుడు? తెలుగుదేశానికి ఎందుకు బురద జల్లుతున్నావు? ఇప్పుడు కూడా చెప్తున్నాం, దాని మీద మేము కేసు కోర్టుకి వెళ్ళలేదు. కోర్టుకి వెళ్ళేటట్టుంటే ఒకరోజే, అది కూడా నువ్వు తెలుసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఏం చెప్పాడు నిన్న, 2 ఛాలెంజ్లు ఇసిరాడు. నీకు సంబంధించిన ఐఏఎస్లో లేకపోతే నీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా సరే నువ్వు తీసుకొని వచ్చుకో, ఇతనంటే సింగిల్గా వస్తాడంట, అతను హీరో మాదిరి ఆయన సింగిల్గా వస్తాడంట, మేమందరినీ తీసుకొని రావాలంట. దగ్గర దగ్గర ఇన్ని ఉన్నాయి వాళ్ళు చేసిన పనులు. ఇవాళ అక్కడ ఉండేది ల్యాండ్ రేటు 12 లక్షలు. సరే, రైతులకి పబ్లిక్ పర్పస్ కోసం ఇస్తున్నారు కాబట్టి, వాళ్ళ పొలం చేసుకునే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి సరే 35 లక్షలు ఇచ్చావు. 35 లక్షలు ఇస్తే లేఅవుట్ వేయటానికి 70% దాంట్లో మనకి తీసుకుంటాం, మిగతాదంతా వేస్టేజ్లో పోతుంది. 70% 35 లక్షలు వేసుకుంటే కూడా సెంటు భూమి 50,000, ఆడకొచ్చే లోపల డెవలప్మెంట్కి వచ్చే 10,000, అంటే ఆ ప్లాట్ వాల్యూ 60,000 యాజ్ అండ్ టుడే. ఒకవేళ పడితే వీళ్ళు ఇచ్చిన మార్కెట్ వాల్యూ కూడా వేసుకుంటే కూడా దాన్ని మళ్ళీ మాయ చేస్తూ ఉన్నాడు. దానికి ఏం చెప్తున్నాడు, ఆల్రెడీ కలెక్టర్ గారే మన సీఎం ప్రోగ్రాంలో ఆయనే చెప్పాడు దీని వాల్యూ 1,12,000 అని చెప్పి. ఆ తర్వాత మన కార్డు వాల్యూ ప్రకారంగా 3,02,050 రూపాయలు దానికి గవర్నమెంట్ ఫిక్స్ చేసిన కార్డు వాల్యూ ఇంత ఉందని చెప్పేసి అది చూపించారు. ఈయనేమో 10 లక్షలు అంటాడు, మాయ చేస్తాడు. 10 లక్షలు వస్తుంది, 20 లక్షలు వస్తుంది, బిల్డింగ్ ఇక్కడ లేస్తుంది, ఆ పక్కనే తాజ్మహల్ కడుతున్నారు, దానివల్ల మీకు అంతా పెరిగిపోద్ది, రకరకాల మాయ చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే పరిస్థితిలో అది చెప్తా ఉన్నాడు. దాన్ని కూడా మేము కంక్లూడ్ చేస్తున్నాం. దాని వాల్యూ ఉండేది అక్కడ ఉండేది 60,000, అది కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రజలు కూడా. అంటే ఎంత ఉండేది అనేది కాదు, మనకు ఒక ప్రభుత్వం మనకి ఇస్తుంది కాబట్టి దానివల్ల రేపైనా నాలుగో రోజైనా కూడా అది ఏదైనా కట్టుకుంటే మీకు ఉపయోగాలు ఉంటాయి కాబట్టి అది మంచిదే.
కానీ ఈయన ఇల్లు కడతాను, నేను ఇల్లు కూడా కట్టిస్తాము, లేకపోతే మీరు కట్టుకుంటే వాళ్ళు బ్యాంకు లోన్ తీసుకోవాలి. ఈరోజు టిడ్కో హౌసెస్లో వాళ్ళకు వాళ్ళుగా 12,500 25,000 వాళ్ళు కట్టి మిగతాది ప్రభుత్వం కడతా ఉంటే దాన్ని కూడా వాళ్ళని పీక తిని వాలంటీర్లను పంపించేసి వాళ్ళని పీక తిని వాళ్ళందరి చేత లోన్లు తీసుకొని ఈరోజు ఒక్కొక్కటికి 1,200 1,500 లోన్లు కడుతున్నారు. ఆ డబ్బు ఏం చేసావు? నువ్వేం చేస్తున్నావు? వాళ్ళ చేత లోన్లు కట్టించుకున్నాడు, ఒక ఇటుక రాయి పెట్టావా? రాష్ట్రంలో ఎంత వచ్చిందో తీసే, మన దగ్గర వచ్చిన దాంట్లో ఎంతమంది దగ్గర ఇవాళ లోన్లు కడుతున్నారో ఆ డబ్బులన్నీ కూడా తీసుకొచ్చి మీ టిడ్కోలో పడ్డాయి కదా, దాంట్లో కనీసం గేట్ అన్నా పెట్టారా? ఆ డబ్బు తీసుకెళ్ళి మీరు దేనికి వాడుకున్నారు? మీ సైకో ముఖ్యమంత్రి దేనికి వాడాడు? నువ్వేం నిద్రపోతున్నారా? వాళ్ళు మళ్ళీ నెలకు వచ్చేలాగా 1,200 1,300 వాళ్ళు అదే 12,000 అప్పు తీసుకొచ్చి కట్టుకున్నారు. ఇప్పటికే లేట్ అయిపోయింది. దానివల్ల మీరు డబ్బులు తీసుకున్న తర్వాత వాళ్ళు ఆ ఇంట్రెస్ట్, బ్యాంక్ ఇంట్రెస్ట్కి అది కూడా కడుతున్నారు. ఆ రూపాయి కట్టలా. అదే ఉంటే మా దగ్గర అందరి దగ్గర మేము కట్టించుకున్నాం, కట్టించుకుంటే దాన్ని కూడా నేను వెనక్కి ఇస్తా ఉన్నాం అని చెప్పి మాట్లాడతాడు. ఆ రోజు మేము కూడా చెప్పాం, 16,000 ఇల్లు శాంక్షన్ చేయించాం, ఎవరెవరు ఉన్నారో ఎవరెవరు కావాలో ఇవ్వమంటే ఎవరెవరు వాలంటీర్గా వచ్చేసి 500 రూపాయలు వాళ్ళు కట్టారు, అది టిడ్కోకి కట్టారు. ఆ తర్వాత మీ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా ఇన్ని లక్షలు ఇల్లు, 4 లక్షల పైన ఇల్లు కట్టుంటే దగ్గర దగ్గర 80% అయితే దాన్ని కొంత అమౌంట్ పెట్టేసి దాన్ని కరెక్ట్ చేసేసి ఉంటే ఈరోజు ఎంతో కొన్ని 4-5 లక్షల మంది సొంత ఇంట్లో ఉండేవాళ్ళు. దాన్ని వదిలేసి దాన్ని భూత్ బంగ్లాల మాదిరి దాన్ని అట్లా పడేసి మళ్ళీ మీరు ఈ పిచ్చి పనులు చేస్తా ఈ 200 కోట్లు పెట్టేదానికన్నా దానికి పెట్టేది ఓ 30-40 కోట్లు పెట్టుంటే దాన్ని కొంతమంది 6,000 మంది 16,000 మంది అయ్యేవాళ్ళు. దాన్ని చేయలా అంటే వాళ్ళు చేసింది మనం చేయకూడదు. వాళ్ళు అన్నా క్యాంటీన్ పెట్టారు, మనం బాగా కొట్టాలి. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తే దానికి రివర్స్ చేయాలని చెప్పి ఎక్కడా లేని ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఈ సిస్టమ్ తీసుకొచ్చారు. ఎవరైనా కూడా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, విధానాలు మారవు. ఆ విధానాలు దాన్నే కంటిన్యూ చేస్తారు, దాంట్లో బాగుండేవి విధానాలు కంటిన్యూ చేసుకుంటా పోతారు. మన దగ్గరికి వచ్చే లోపలికే ఇట్లా చేష్టాలు చేయటం జరిగినాయి. ఇంకోటి కూడా అన్నాడు ఆయన, ఏదైతే నిన్న మనకు వచ్చే లోపలికి మీరు ఏదైనా ఒక్కటన్నా ప్రూవ్ చేయని చెప్పేసి మేము ఒకటే చెప్తున్నాం. ఈరోజు టిడ్కో హౌసెస్లో దగ్గర దగ్గర కొన్ని వేలు టిడ్కో హౌసెస్లో ఆల్రెడీ అలాట్ అయిపోయినాయి. వాళ్ళకి మళ్ళా ఇక్కడ ప్లాట్లు ఇచ్చేసి వాళ్ళకి అందరూ కూడా తంబేపించారు. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ సొంత ఇల్లుండి సొంత ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా ప్లాట్ అలాట్ చేశారు. మనం ఇస్తుంది ఒక సెంట్ ఎవరికి ఇస్తున్నాము? నిరుపేద వాళ్ళకి, ఇల్లు లేదు ఏమీ లేకుండా ఉండే వాళ్ళకి చూసి వాళ్ళకి ఇవ్వాలి. అంతేగాని ఇల్లుండి ఆయన పేరు మీద ఎలక్ట్రిసిటీ బిల్లు కడతా వాళ్ళకి మళ్ళీ పట్టాలు ఎట్లా ఇస్తాం? అట్లా ఇవి కూడా చాలా ఉన్నాయి. మేము ఊరికి శాంపిల్ చూస్తేనే ఇన్ని తేలినాయి. ఇంకోటి కూడా వచ్చేసి ఒకటిసారి మనం చేస్తే నిన్న ముఖ్యమంత్రి కూడా ఆయన మీటింగ్లో ఏం చెప్పాడు ముఖ్యమంత్రి, మనకి 24 నెలల లోపల ఇల్లు కట్టుకోవాలి. దీంట్లో ఏమో రికార్డులో రాసిందేమో వాళ్ళు ఇచ్చిన దీంట్లో పట్టాలలో వచ్చేసి
పట్టా 2 సంవత్సరాల లోపల.
దీంట్లో ఎక్కడ రాశారు?
పట్టాలు బాండ్ పట్టాలు.
ఆయనేమో ముఖ్యమంత్రి ఏమో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఒంగోలులో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీ ఇష్టం, మీరు అమ్ముకుంటారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం అని చెప్పేసి ఆయన ముఖ్యమంత్రి మాట్లాడేసి మీకు అట్లా చేస్తున్నాను, మీ వాల్యూ 10 లక్షలు చేస్తున్నాం, 15 లక్షలు చేస్తున్నాం అని చెప్పి ఆయన మాయ మాటలు చెప్పి వెళ్ళాడు. కానీ వీళ్ళకి ఇచ్చిన రికార్డ్స్లో 24 నెలల లోపల ఇల్లు కట్టుకోవాలి నామ్స్ ప్రకారం. అదేవిధంగా 10 సంవత్సరాల దాకా ఇది డీకేనే ఉంటుంది, మీరు అమ్మటానికి లేదు. 10 సంవత్సరాల తర్వాత మీరు అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు అని చెప్పి దీంట్లో నామ్స్లో వీళ్ళు పెట్టారు. దీన్ని కూడా మనం ఒకసారి ఇది కూడా చూసుకోవచ్చు. దీంట్లో ఇంకోటి కూడా ఉంది, ఈ 2 ఇచ్చారు. ఇది కూడా కొంతమందిని గుర్తుపెట్టుకోవాలి. ఇవి కూడా కొంతమందికి ఏం చేస్తున్నారు, తంబేపిస్తున్నారు, అఫీషియల్గా చేయట్లా. నెక్స్ట్ ఇదేమో కొంతమందికి ఏమో తహసీల్దార్ చేత సంతకం పెట్టిస్తున్నారు, కొంతమందికి ఏమో డిజిటల్ సైన్ పెట్టిస్తున్నారు. డిజిటల్ సైన్ ఏమో ఇది కరెక్ట్గా ఉన్నట్టు అర్థం వాళ్ళ లెక్కలో, ఇదేమో మాయ చేసి పేద ప్రజలు ఏమనుకుంటారు, తంబు కానీ ఏం లేవు, కానీ తహసీల్దార్ సంతకం పెట్టారు, ఇది పెట్టుకోండి అమ్మా మీకు అయిపోయింది.
తమ్ములు కూడా తమ్ముళ్ళు కూడా.
ఒక ప్లాట్ నెంబర్ కూడా పెట్టారు, ప్లాట్ నెంబర్ 139 అని, లేకపోతే వెస్ట్ ఇది, సౌత్ ఇది, పడమటి ఇది అని చెప్పి షెడ్యూల్ ఇచ్చారు. ప్లాట్ నెంబర్ 121, తూర్పు వచ్చేపు 139, ఇవన్నీ ఎవరిని మాయ చేయటానికి?
అంటే పేదవాళ్ళకి వాళ్ళకి తెలియదు కాబట్టి ఈ కాగితం చూడగానే మాకు ఇచ్చారని చెప్పడానికే కాదు. కొన్ని డిజిటల్ సైన్ ఎందుకు చేస్తున్నావు, కొంచెం అట్లా కొన్ని ఎందుకు ఇస్తున్నావు, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు, ఎందుకు మాయ చేస్తున్నారు? అందరికీ ఒకే పద్ధతిలో ఉండాలిగా. డిజిటల్ సైన్ ఉండాలి, డిజిటల్ సైన్గా వాళ్ళకి ఎలిజిబిలిటీస్ ఉండాలి, ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకి ఇట్లా ఇవ్వాలిగా. వీళ్ళకి ఎలిజిబిలిటీ లేదా, లేకపోతే ఏ కారణం చేత మీరు షెడ్యూల్ కూడా ఇచ్చి మీరు ఏకంగా వాళ్ళని మాయ చేస్తున్నారు. వాళ్ళంతా నిజంగానే వచ్చింది అనుకుంటారుగా వాళ్ళు.
సచివాలయంలో తంపేసేటప్పుడు కండిషన్స్లో కోర్టు జడ్జిమెంట్కి లోబడి అని కూడా ఉంది.
కోర్టు పాతది
అది పాతది చూసాను, కొత్తది
కాబట్టి ఇట్లా కూడా మోసం చేస్తూ ఉన్నారు. నేను అందుకే ఇప్పటికీ చెప్తున్నాం, మేము ఆ పట్టాల్లో చాలా తప్పులున్నాయి. నువ్వు ఒక పట్టా ఏదో చూపించమంటున్నావు, చాలా చూపిస్తాం. నువ్వు రమ్మంటున్నావు కదా, సింగిల్గా వస్తానంటున్నావు కదా, నన్ను రమ్మంటే నేను వస్తాను, మీరు వస్తానా రండి, మా ఇంటికి వస్తానన్నా రండి, మంచి టిఫిన్ పెడతాం, మీ ఇంటికి మా ఇంటికా టిఫిన్ పెడతాం రమ్మని చెప్పు, నేను కూడా వస్తా, ఇంటికే వద్దాం. మీడియా వాళ్ళందరూ ఉండారు, ఏమేమి ఉన్నాయి ఏమేమి పొరపాట్లు ఉన్నాయో కూడా మేము చూపిస్తాం. మాది ఒకటే ఉద్దేశం, పేద ప్రజలు అనే వాళ్ళకి న్యాయం జరగాలి. పేద ప్రజల్ని మాయ చేసే పద్ధతి మంచిది కాదు. వాళ్ళని మాయ చేసి కొందరికేమో చూడటానికేమో రెండు అట్లంతా ఒకటే అట్టలు చూడండి బాగా, సైకో జగన్ రెడ్డి ఇది పెట్టేదని అట్టలు రంగులు వేసుకోవటంలో వీళ్ళ తర్వాతే ప్రపంచంలో ఇట్లా రంగులు వేసుకునేదను ఇలాంటి అట్టలు అన్నీ సేమ్గా పెట్టడం, లోపల చూస్తే ఏమో మ్యాటర్ల తేడా, అవన్నీ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ లేని వాళ్ళు కరెంటు బిల్లులు ఉండే వాళ్ళకి పట్టాలు ఇచ్చినవి కూడా చాలా ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి.
House tax.
హౌస్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి కూడా ఉన్నాయి. కొంతమంది హౌస్ ట్యాక్స్ కట్టకుండా ఉన్నాయి, అంటే వేయలా వాళ్ళకి అసలు ఇంతవరకు పన్ను వేయలా, అలాంటి వాళ్ళకి కూడా ఇచ్చారు.
ఎంప్లాయీస్.
అలాంటి వాళ్ళకేమో ఇవి ఉన్నాయి. మన ఎంప్లాయీస్ ఉన్నారు కొంతమంది, విఆర్ఓ ఒక అతను ఉన్నాడు. ఒకటంటే నేను శాంపిల్గా చెప్తున్నా, విఆర్ఓ అంటే విఆర్ఓ వాళ్ళ భార్య పైన ఉంది ఒకటి పట్టా, ఎట్లా ఇస్తారు మీరు? ఏ రైట్స్ తోటి ఇస్తారు? కాబట్టి ఒకటి కాదు, నువ్వు ఊరికనే పదే పదే అబద్ధాలు ఆడి జనాలు అన్నా కూడా ఎవ్వరు కూడా దాని వినే పరిస్థితులు లేరు. నిన్న వేరే వాళ్ళు కూడా మన వాళ్ళు చెప్తున్నారు, ఒక డివిజన్లో సచివాలయంలో మన వాళ్ళు కొంతమంది కూర్చొని ఉన్నారంట. ఆడ మనిషి వచ్చేసి నిలబడితే తంబి ఇక్కడ ఏంటంటే తంబేసిందంట. 2 నిమిషాలు ఉండమ్మా, దాన్ని స్కాన్ తీసి ప్రింట్ తీస్తాం మళ్ళీ వేయాలన్నారంట. సరే అని మళ్ళీ ఉండి ఏమంటావు అయ్యానిందంట, మళ్ళీ వేసారంట. వేసిన తర్వాత గమ్ముకు పోతుందంట. ఇదేందమ్మా నువ్వు నవ్వట్లేదు, ఆనందం లేదా నీకు, ఒక సెంటు భూమి ఇస్తున్నాడు జగన్ రెడ్డి, ఆనందంగా లేకుండా అట్లా పోతున్నామని చెప్పేసి వాళ్ళని అడిగితే, ఈ అన్ని తెల్ల కాగితాలు ఎప్పటి నుంచి చూడలేదు మేము, చాలాసార్లు చూసామయ్యా, వచ్చేది లేదు చచ్చేది లేదు. ఆ ఇంటికి వస్తే ఆ వాలంటీరు మా తలకాయ తింటున్నాడు, మీరు పోండి పోండి మీకు శాంక్షన్ అయిందని ఆ తంబేదో వేసేస్తే ఏలముద్ర నా జోలికి రారని చెప్పేసి వచ్చేస్తున్నాం అనే పరిస్థితిలో ఈరోజు మహిళలు ఉన్నారని కూడా నేను గుర్తు చేసుకోవాలని చెప్తున్నాను. నేను బయట వాతావరణం అది. ఈ వాలంటీర్లు బలవంతంగా తీసుకొచ్చి చేస్తున్నారు కానీ మనస్సాక్షిగా ఎవరికి కూడా నమ్మకం లేదు. నువ్వు చేసే యాక్టివిటీ మీద నమ్మకం లేదు. నువ్వు మళ్ళీ పదే పదే వాళ్ళ కేసులు పెట్టారు, తెలుగుదేశం వాళ్ళు పెట్టారు, ఇవన్నీ కూడా మాట్లాడటం కూడా అది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. విఆర్ఓ నెంబర్ కూడా ఉంది, విఆర్ఓ భార్యకి ఇచ్చిన పట్టా నెంబర్తో సహా. అంటే మనకి వాళ్ళకి ఇచ్చారా ఇలేదనేది కాదు, నువ్వు మాటలు కాదు మాటలు. మళ్ళీ ఇంకోటి ఏం చేశారు, ఇప్పటి వరకు ఇంకా 6 ఎకరాల 38 సెంట్లకి ఇంకా డబ్బులు ఇలా రైతులకి టెండర్లు పిలవకుండానే సదరం చేసావు, జగన్ వస్తున్నాడు జగన్ వస్తున్నాడు అని చెప్పి సదరం చేసిన వాళ్ళకి రైతులకు డబ్బులు ఇవ్వాలా. ఈరోజు 6 ఎకరాల 38 సెంట్లు రైతులకి ఇవ్వకపోతే నిన్న వచ్చే రాళ్ళని తీసి ఇసిరి పారేసిపోయారు. నువ్వేమో ఇక్కడ పట్టాలు ఇస్తున్నావు, రేపు ఈ జనాలందరికీ సమాధానం ఎవరు చెప్తారు? రేపు వీళ్ళకి ఆ కాగితాలు తీసుకొని 2 కాగితాలు తీసుకుంటారు, ఒకటేమో డిజిటల్స్ అయింది, ఒకటేమో ఎంఆర్ఓ సంతకం, ఇద్దరు పోతారు పొజిషన్లోకి. ఆ రాళ్ళు కూడా పీకేస్తే ఎవరు చెప్తారు సమాధానం? నువ్వు అప్పుడు దొరకవు. ఇప్పుడు ఈ నెల అయిపోతే నువ్వు మళ్ళీ నువ్వు ఫ్రీ కదా, ఇంకా అందుకే కదా ఒక్కసారి అవకాశం అని చెప్పి నువ్వు మళ్ళీ ఫ్రీ అవుతావు. నేను పట్టుకోవాలంటే ఎవరి వల్ల అవుద్ది, ఎవరి వల్ల కాదు. వాళ్ళు బట్టి వాళ్ళు తనుకోవాలి. ఇంకా మా సైట్ ఏడది, మా సైట్ ఉందని ఆ రైతులు డబ్బులు లేదని చెప్పి రైతుల పాటికి రైతులు పీకేసి రేపు అక్కడ పంటేస్తారు. ఇచ్చిన వాళ్ళందరి పరిస్థితి ఏంటి? ఏదైనా కూడా ఇట్లాంటివన్నీ చేయాలన్నప్పుడు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండేటప్పుడు, పేద ప్రజలు అన్నట్టు ఉండేది అంత అభిమానం ఉండేటప్పుడు, ఇంత బట్టలు చీరలు పెట్టి అంత ప్రేమ రావాలి ఉండేటప్పుడు నువ్వు ముందు 6 నెలల ముందు, సంవత్సరం ముందు ఇలాంటివి చేయాలి. 250 కోట్లు తగలబెడుతున్నాం మనం. 250 కోట్లు పెట్టేటప్పుడు ఏ విధంగా చేయాలి? ఇవన్నీ ప్రజల డబ్బులే. జగన్ గారి జేబులో నుంచి ఇట్లా, లేకపోతే నీ జేబులో నుంచి ఇవ్వట్లా. ఇవన్నీ ప్రజల డబ్బులే. ప్రజల డబ్బులు ప్రజలకు ఇచ్చేటప్పుడైనా కూడా మినిమం దానికి తగ్గట్టుగా ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదా అని అడుగుతున్నాను నేను. సంవత్సరం ముందు ఈ పనులు చేసేసి ఉంటే నీట్గా వాళ్ళ పొజిషన్లు చూపించి అర్బన్ హౌసింగ్లో వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయించుంటే కట్టేవాళ్ళు కడతారు. రోడ్డు డెవలప్ చేసి ఉంటే కొంతన్నా కూడా వాళ్ళకి ఏదో నాది 1 లక్ష రూపాయలు 50,000 నా ఆస్తి అనేది ఒకటి ఉండేది అన్నదన్నా ఆ పేదవాళ్ళకి ఆనందం ఉండేది. ఎలక్షన్ ముందు తీసుకొచ్చి ఒక్కొక్కరికి 4 4 5 5 ఇచ్చేసి వాళ్ళు రేపు పొజిషన్లోకి వెళ్ళే లోపలికి ఇది నాది అని చెప్పి వాళ్ళది అని చెప్పి ఆ తహసీల్దారు ఉండడు, ఈ అధికారులు ఎవడు కనపడ్డు, ఇవన్నీ జరిగే పరిస్థితులు ముందుంటాయి.
అందుకని ఊరకనే పదే పదే తెలుగుదేశం వాళ్ళు కేసు, తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అనద్దు. నువ్వు చేసే పని చిత్తశుద్ధితోటి ఎక్కడ ల్యాబ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా చూసుకో. మేము ఊరక శాంపిల్ టెస్ట్ చేస్తే అవి ఉన్నాయి, ఇంకా లోతుగా వెళ్తాం, మేము కూడా లోతుగా వెళ్తాం. లోతుగా ఎవరెవరికి లబ్ధిదారు లేకుండా చేశారో అవి కూడా మేము చూస్తాం, పేర్లతో సహా ఇస్తాం, వాళ్ళ ఆధార్ ఎవిడెన్స్తో సహా ఇస్తాం, కరెంటు బిల్లుతో సహా ఇస్తాం. మేము ఊరికే ఉన్నాం మేము కూడా. కాబట్టి ఇవన్నీ బయట ఉండే వాతావరణం, ఊరికనే డైలాగులు కొట్టి, సినిమా డైలాగులు కొట్టి ఒక్కడనే వస్తాము, మీ ఐఏఎస్లు తెచ్చుకోండి, ఎవరు తెచ్చుకోబడలే. ఏదో మేము ఇంత చదువుకున్నాం, మాకు అంత తెలిసింది, మా నాలెడ్జ్ మాకుంది. దీని గురించి ఏదైనా మాట్లాడాలనుకుంటే కూడా మీరు రమ్మంటే వస్తాం మేము కూడా, మా జనసేన మేమందరం వస్తాం, మీరు కూడా రండి. లేదా మీ ఇంటికి రమ్మన్నా వస్తాం, కూర్చుంటాం, మాకేం మొహమాటం లేదు, మాకేం ఇబ్బంది ఏం లేదు. నువ్వు టిఫిన్ పెట్టకపోయినా కాఫీ అన్నా ఇస్తావు కదా, కాఫీ తాగుతా మాట్లాడుకుందాం. ఓకే, ఏమైనా ఉంటే బీఆర్ఎస్ మాట్లాడతాను. నమస్కారం.
దీనికి స్టాంప్.
మిత్రులందరికీ నమస్కారం. వైఎస్ఆర్సీపీ ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ముందు నుంచి కూడా మేము ఆయనకి చెప్తానే ఉన్నాం, ఒంగోలు ప్రజల్ని కూడా హెచ్చరిస్తూనే ఉన్నాం. ఒక అమాయకమైనటువంటి నవ్వు నవ్వుతూ ఎప్పుడు గత 25 సంవత్సరాల నుంచి కూడా ఒంగోలు ప్రజల్ని మభ్యపెడుతూ మోసం చేస్తూ ఇక్కడ డబ్బు ప్రవాహంతో ఎప్పుడు ఎన్నికల్లో గెలుస్తూ వస్తున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇయే నా చివరి ఎన్నికలంటూ మరలా కొత్త నాటకానికి ఈరోజు తెరలేపారు. సో ఎన్నికల ముందు 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పేసి హుటాహుటిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఇళ్ల పట్టాలు ఇచ్చారు. కానీ ఎక్కడ కూడా ఆ లేఅవుట్లో పనులు జరగకుండా ఇంకొక 6 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ కూడా వస్తుంది. సరే, ముఖ్యమంత్రి వచ్చాడు, వచ్చినప్పుడు కనీసం నీ పేరు కూడా ఆ సభలో ఎత్తల, కనీసం నీ గురించి కూడా ఒక మాట చెప్పల, కనీసం ఒక్క లబ్ధిదారుడికైనా నీ చేత్తో పట్టా ఇప్పించాడంటే అది లేదు. సో వెలిగొండ ప్రాజెక్టు ప్రారంభం కాకుండానే ఆడికే వచ్చాడు. సరే, అక్కడ కూడా ఎప్పుడు లింగడు వచ్చాడు పోయాడు అంటారు. అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ జిల్లాకు వస్తున్నాడు వెళ్తున్నాడు, ఈ జిల్లాకి ఏం చేశాడో కూడా ఇప్పుడు చెప్పడు, ఏమి ఇస్తానని కూడా చెప్పడు. అక్కడ కూడా అంతే, జిల్లాలో ఉన్నటువంటి 8 నియోజకవర్గాలు, అంటే ఉమ్మడి జిల్లా కాకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి 8 నియోజకవర్గాలు 7 నియోజకవర్గ అభ్యర్థుల్ని గెలిపించమన్నాడు, కానీ ఎక్కడా ఒంగోలు శాసనసభ్యుడి పేరు అతని నోటి నుంచి తీలా. గమనించండి, ఆయన మాట్లాడుతూ కూడా అక్కడ మేరుగ నాగార్జున గారు అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి ఇద్దరుంటే మీ జిల్లా మంత్రి ఆడు ఉండాలన్నారు. నిజమే, ఈ జిల్లాకి ఇన్ఛార్జి మంత్రి నాగార్జున కాబట్టి ఈ జిల్లా మంత్రి అని ఉన్నాడు. ఆయన ఇప్పుడు గుంటూరు జిల్లా నుంచి ఇక్కడ పోటీ చేస్తాడు. రేపు కూడా నాగార్జునకే మంత్రి పదవి ఇవ్వచ్చేమో. కాబట్టి ఆయన పేరు వాడటానికి కూడా ఈరోజు సీఎం ఇష్టపడట్లేదు. అదే ఒంగోలు పట్టాలు ఇచ్చేటప్పుడు కూడా మధ్యలో బ్రోకర్ మాట్లాడొద్దన్నాడు. తీరా ఈరోజు చూస్తే కొన్ని పట్టాలేమో ఇదిగోండి, ఇక్కడేమో 10 రూపాయల స్టాంప్ పేపర్తో ఇచ్చాడు. ఇంకో కొన్ని చూస్తే ఈ సంతకాలు లేని ఈ స్టాంప్ పేపర్లు కూడా లేవు. దీంట్లో అసలు ఎల్పి నెంబర్ రాకుండా లేఅవుట్ అప్రూవల్ కాకుండా మీరు ప్లాట్లు ఎలా అలాట్ చేస్తారని అడుగుతున్నాం. ఎక్కడైనా ప్రైవేట్ సంస్థలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేటప్పుడు ఎల్పి నెంబర్ కనుక రాకపోతే దాని మీద ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకునేది. మరి అదే ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు ఈ విధంగా పేద ప్రజల్ని మోసగించాలని చూస్తే మరి మీ మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి? అలాగే ఈ ఏదైతే 25,000 పట్టాలు మీరు ఇస్తున్నారో వాటిని కోర్టులో వేశారని చెప్పేసి పదే పదే మీరు తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు జనార్దన్ గారి మీద మీరు అపనింద వేయటం అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే కోర్టులో వేసింది మీకు పడక, మీ పట్టాల వాటాలు మీకు సరి చేసుకోలేక మీ పార్టీలో ఉన్నటువంటి మీ బావగారైనటువంటి సుబ్బారెడ్డి గారి ప్రధాన అనుచరుడే ఈరోజు కోర్టులో వేశారనేది ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ప్రజలు కూడా అన్నీ తెలుసుకుంటున్నారు. అందుకే మీరు పట్టాలు ఇచ్చేటప్పుడు ఆ రోజు సభకు వచ్చింది కూడా ఒంగోలు ప్రజలు కాదు వచ్చింది, ఎక్కడో వైపాలెం నుంచి, ఎక్కడో గిద్దలూరు నుంచి, ఎక్కడో గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి కూడా మీరు బస్సులతో జనాల్ని తరలించలేదా అని మేము అడుగుతున్నాం. మరి ఇంత మోసం చేస్తూ ఈ ఒక్కసారి ఇయే నా చివరి ఎన్నికలని మళ్ళీ ప్రజల్ని మీరు ఎందుకు మోసం చేస్తూ ప్రాధాయపడుతున్నారు? ఈసారి ప్రజలు చాలా తెలివిగా ఉన్నారు. మిమ్మల్నే కాదు, ఈ రాష్ట్రం నుంచి మీ పార్టీని కూడా తరిమేసి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఒక నెల తర్వాత మీరు వెళ్ళిపోతారు, ఈ అధికారులు కూడా వెళ్ళిపోతారు. మరి పేద ప్రజలకి దిక్కెవరంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. మీరు చర్చలకు సిద్ధమైతే రండి, ప్లేస్ మీరు ఎక్కడైనా చెప్పండి. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరం కూడా వస్తాం, ప్రజల వద్దకే తేల్చుకుందాం. మీరు మోసం చేస్తున్నారా లేకపోతే ప్రతిపక్షాలైనటువంటి మేము మోసం చేస్తున్నామా అని.
మీరు మొదటి నుంచి కూడా ఒంగోలుకి చేసినటువంటి అభివృద్ధి ఏమీ లేదు. ఒంగోలు ప్రజలకి మోసం చేయడం తప్పితే 25 ఏళ్ల నుంచి మీరు ఒంగోలులో గెలుస్తా వచ్చాము, నేను 5 సార్లు గెలిచాను అన్నారు. కనీసం ఒంగోలులో చుక్క మంచినీళ్ళు మీరు తేలేకపోయారు. అలాగే పక్కనున్నటువంటి గుండ్లకమ్మ కనీసం ప్రాజెక్టు మరమ్మతులు చేసి కనీసం 2 కిలోమీటర్ 2.5 కిలోమీటర్ పైప్ లైన్ లాగి కూడా రేపు వేసవికి నీళ్ళు ఇవ్వలేకపోతున్నారు. ఇక మీరేంటి చేసేది? 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తే ఎట్లా నమ్ముతారు మిమ్మల్ని? మీరు ముమ్మాటికి కూడా దొంగ పట్టాలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెడుతున్నారు. దీనికి మీరు చర్చకు సిద్ధమైతే చెప్పండి, ప్లేస్ మీరే చెప్పండి. మా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇరువురు కలయికలో నాయకులు అందరం వస్తాము, ప్రజల వద్ద తేల్చుకుందామని చెప్పేసి మరొక్కసారి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.
తెలుగుదేశం జనసేన ఆత్మీయ సమావేశం ఉంది. అందరూ కూడా అన్ని డివిజన్స్లో కానీ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కూర్చొని కోఆర్డినేషన్ మీద రేపు ఎన్నికల్లో ప్రచారానికి అన్నిటికీ కూడా ఉండే విధంగా దాన్ని పెట్టాము. పొద్దున్నే 11 గంటలకి ఆ సమావేశం ఉంటుంది. అది కూడా మీ ద్వారా ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాం. అల్టిమేట్గా మాది ఒకటే ఉద్దేశం, ఇటు తెలుగుదేశం జనసేన అది ఏదైనా కూడా పేద ప్రజలు అన్యాయం అవ్వకూడదు. పేద ప్రజలు ఈ డబ్బంతా కూడా ప్రజలదే కాబట్టి ప్రజలకి, పేద ప్రజలకి అందాలనేదే మా ఇంట్రెస్ట్. అంతేగాని వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళెవరో ఉద్యోగస్తులో లేకపోతే విఆర్ఓలో ఆర్పీలో వాళ్ళకి సర్వీస్ చేసిన వాళ్ళకో వాళ్ళ పేర్లు కాకుండా వాళ్ళ భార్య పేర్ల మీదకో ఇట్లా అంతా చేస్తే మేము నిలదీస్తాం, మేము ఇదే విధంగా వెళ్తాం. కాబట్టి అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మార్చి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం.